గతంలో కూడా న్యాయవాదిపై పోలీసుల దాడిని ఖండించి మరి అది రాష్ట్రవ్యాప్త ఉద్యమంగా మారింది. మరి ఈరోజు మాధవ్ అనే వ్యక్తి ఒక లీగల్ నోటీస్ పంపించిన నెపానికి కోర్టు ప్రిమిసెస్ లో దాడి చేయడమే కాకుండా, గాయపరచడమే కాకుండా ఫ్రాక్చర్ గాయాలు చేయడం, చంపడానికి ప్రయత్నం చేయడం అనేది చాలా నీచమైనటువంటి చర్య. మరి ఈ విషయంలో గతంలో నుంచి కూడా న్యాయవాదుల చట్టం రక్షాన్ని రక్షణ చట్టాన్ని తీసుకురావాలని దేశవ్యాప్తంగా న్యాయవాదులు డిమాండ్ చేస్తే, మరి ఏదో ఎన్నికల ముందు గతంలో కూడా గ్రాడ్యుయేట్ ఎలక్షన్ల ముందు కేంద్ర ప్రభుత్వం ఏదో చట్టం తెచ్చింది, డ్రాఫ్ట్ చేసింది, రాష్ట్ర ప్రభుత్వం ఏదో చట్టం తెచ్చింది, డ్రాఫ్ట్ చేసిందని మరి దాటుడు వ్యవహారంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వ్యవహరించడం అనేది సరైనది కాదు. మరి ఇమ్మీడియట్ గా న్యాయవాదుల రక్షణ చట్టాన్ని తేవాలి. అదే విధంగా ఉన్న చట్టాలని మరి ఐపీసీ లాంటి బిఎన్ఎస్ లాంటి సెక్షన్లను కూడా న్యాయవాదిని చంపడానికి ప్రయత్నం చేసిర్రనే దాన్ని మరి పరిగణలోకి తీసుకొని అటెంప్ట్ మర్డర్ గా మరి ఆ సెక్షన్ ఆల్టర్ చేసి ఛార్జ్షీట్ వేసి కఠినంగా నిందుని నిందితుల్ని అరెస్ట్ చేసి రిమాండ్ చేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఈ రాష్ట్ర ఈ సందర్భంగా మరి పోలీసులు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చర్యలు తీసుకొని రాజ్యాంగ రాజ్యాంగబద్ధమైనటువంటి అడ్వకేట్ ప్రొటెక్షన్ యాక్ట్ ని ఇట్లా లేకపోతే కేంద్ర రాష్ట్ర స్థాయిలో ఉద్యమం ఉద్యమం చేయక తప్పని పరిస్థితులలో రాష్ట్ర ప్రభుత్వాలు ఉండవని చెప్పి మరి అవి వెంటనే రాబోయే అసెంబ్లీ పార్లమెంటు సమావేశాలలో చట్టాన్ని తీసుకురావాలని చెప్పి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను డిమాండ్ చేస్తా ఉంది.
సిద్దిపేట బార్ అసోసియేషన్ కి చెందిన న్యాయవాది కుంచం అశోక్ పైన దాడిని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. దానికి నిరసనగా ఈరోజు సిద్దిపేట బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో విధులను బహిష్కరించి గేటు ముందు నిరసన కార్యక్రమం తెలియజేయడం జరుగుతుంది. మేము ఒకటే పిలుపునిస్తున్నాం, రాష్ట్ర వ్యాప్తంగా గత కొన్ని సంవత్సరాలుగా న్యాయవాదుల పైన అనేక రకాలుగా దాడులు జరుగుతున్నాయి. ఈ ప్రభుత్వానికి, గత ప్రభుత్వానికి కూడా మేము ఏదైతే న్యాయవాదుల రక్షణ చట్టం తేవాలని దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అరవై ఐదు వేల న్యాయవాదులందరూ కూడా మొరపెట్టుకుంటున్నా ఏ ప్రభుత్వాలు స్పందించడం లేదు. ఇప్పుడు ముప్పై తారీఖున బార్ కౌన్సిల్ ఎన్నికల తర్వాత తప్పకుండా మా సిద్దిపేట బార్ అసోసియేషన్ అధ్యక్షులు చెప్పినట్టు తెలంగాణ ఉద్యమం సిద్దిపేట నుండే ప్రారంభం ఏ విధంగా అయిందో న్యాయవాదుల రక్షణ చట్టాన్ని కూడా సిద్దిపేట నుండే ఉద్యమం ప్రారంభిస్తామని తెలియజేస్తూ తప్పకుండా నిందితుల్ని కఠినంగా శిక్షించాలి, వెంటనే అరెస్ట్ చేయాలని చెప్పి మేము సిద్దిపేట బార్ అసోసియేషన్ పక్షాన డిమాండ్ చేస్తున్నాం. మాకు ఏదైతే బార్ కౌన్సిల్ ఎన్నికల అభ్యర్థి రాపోల్ భాస్కర్ అన్న కూడా సంఘీభావం తెలపడం జరిగింది. వారికి మేము ధన్యవాదాలు తెలుపుతూ వారు కూడా మాట్లాడతారు. ఇప్పుడు
కోర్టు ఆవరణ పరిధి లోపల మా న్యాయవాది అయినటువంటి అశోక్ పేరు మీద అశోక్ మీద ఒకటువంటి దౌర్జన్యంతో దౌర్జన్యంతో కూడుకున్నటువంటి ఒక క్లయింట్ అమానుషంగా పాశవికంగా దాడి చేసి గాయపరచడం జరిగింది. అతని ఏలు కూడా ఫ్రాక్చర్ కావడం జరిగింది. ఇమ్మీడియట్ గా పోలీసులకు మేము ఫిర్యాదు చేయడం జరిగింది. పోలీసులు దీనిలో తక్షణమే అతన్ని రిమాండ్ చేసి అతనికి ఒక నాన్ బెయిలబుల్ కేసు పెట్టి జైల్లో పెట్టాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. అంతేకాకుండా అడ్వకేట్ ప్రొటెక్షన్ యాక్ట్ రాష్ట్ర ప్రభుత్వం చాలా ఉదాసీన వైఖరి వహిస్తా ఉన్నది, న్యాయవాదులను వంచిస్తా ఉన్నది. చాలా ఇటువంటి దాడులు ఇప్పటికీ ఇది ఇది ప్రారంభం కాదు, ఇది ముగింపు కాదు, కొనసాగుతూనే ఉన్నది గత ఐదు సంవత్సరాల నుంచి. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. మా న్యాయవాదులందరూ కూడా ఈ వచ్చే అసెంబ్లీ సమావేశాల్లో మీ అడ్వకేట్స్ యాక్ట్ కనుక, ప్రొటెక్షన్ యాక్ట్ కనుక ప్రవేశపెట్టకపోతే రాష్ట్ర వ్యాప్తమైనటువంటి ఉద్యమం ఈ సిద్దిపేట గడ్డ నుంచే ప్రారంభమవుతుందని చెప్పి మేము హెచ్చరిస్తా ఉన్నాం రాష్ట్ర ప్రభుత్వాన్ని. అంతేకాకుండా పోలీసులకు నేను సవినయంగా మనవి చేస్తా ఉన్నా, మా న్యాయవాదుల మీద జరిగినటువంటి దాడిని మీరు మామూలు కేసుల్లాగా చూడకుండా స్పెషల్ ఇన్వెస్టిగేషన్ చేసి వారిని నిందితుల్ని శిక్షించడమే కాదు, వారిని ఇమ్మీడియట్ గా రిమాండ్ చేసి జైల్లో పెట్టాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నా.
న్యాయవాదుల ఐక్యత, వర్ధిల్లాలి న్యాయవాదుల ఐక్యత. ఆవాజ్ ఆవాజ్! అరెస్ట్ చేయాలి నిందితులను వెంటనే, అరెస్ట్ చేయాలి నిందితులను వెంటనే. న్యాయవాదుల ఐక్యత, న్యాయవాదుల ఐక్యత. కావాలి, కావాలి న్యాయవాదుల ఐక్యత, కావాలి, కావాలి.